మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారు పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ 8179656627. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది. మీ పేరు, ఎక్కడి నుంచి వాట్సాప్ చేస్తే మేము మీకు కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాము. ఇక పంచాంగం సెప్టెంబర్ శనివారం స్థిరవాసరహ 7/9/2024, శ్రీ క్రోధీనామ సంవత్సరం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం 5:51, సూర్యాస్తమయం సాయంత్రం 6:11. తిథి శుక్ల చవితి మధ్యాహ్నం 1:41 వరకు, తదుపరి పంచమి. నక్షత్రం చిత్త ఉదయం 10:28 వరకు, తదుపరి స్వాతి. శుభ సమయం ఉదయం 10:30 నుండి 1 గంట వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. వర్జ్యం సాయంత్రం 4:37 నుండి 6:21 వరకు. అమృతగడిలు శేషం అమరు ఉదయం 6:02 వరకు. తదుపరి తెల్లవారుజామున 4:02 నుండి 5:46 వరకు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మరికొన్ని వీడియోస్ చేసే అవకాశాన్ని కల్పించిన వాళ్ళు అవుతారు. సర్వేజన సుఖినో భవంతు. నేను మీ chinni Kolluru.